Hi guys, welcome to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ట్వంటీ నైన్త్ నూకల తల్లి పండగ వ్లాగ్ అండి. ఈరోజు పూజ చేసుకొని మొత్తం పసుపు కుంకాలు బొట్లు పెట్టుకొని ఈరోజు మేము పోతునేసుకుంటున్నామండి. అదిగో మా మామయ్య గారు చూడండి, అదిగో అక్కడ నించున్నారు. మా పక్కన మా బాబు కూడా ఉన్నాడు. అదిగో మేక, దాన్నే ఇప్పుడు వేసేబోతున్నామండి. టెన్ డేస్ బ్యాక్ తెచ్చాము, దాన్ని ఇప్పటి వరకు పెంచాము. చాలా బాధగా ఉంది చంపేస్తున్నందుకు. అలాగని అనకూడదులేండి, తల్లికి వేస్తున్నాము కదా. ఈరోజే మా పిన్ని వాళ్ళు కూడా వేసుకుంటున్నారు. అక్కడ కూడా వెళ్ళాలి దీని తర్వాత. మా ఊర్లో ఎంతమంది వేసుకుంటే అందరూ కలిపి ఒకసారే వెళ్తారు గుడి దగ్గరికి. ఇప్పుడైతే రోడ్డు పైకి వెళ్ళాము. అక్కడి నుంచి చాలామంది వేసుకునే వాళ్ళందరూ కలిపి వచ్చారు. ఊరేగింపు జరిగింది. ఊరేగింపు మొత్తం అయిపోయిన తర్వాత గుడి దగ్గరకు వెళ్ళాము. ఇది దారిలో మొత్తం అంతా, ఇదంతా దారిలో. మా ఫ్యామిలీ చాలా పెద్దదండి, ఎప్పుడూ కలిసిమెలిసి ఉంటాము అందరమే. ఎప్పుడైనా వీలైతే వ్లాగ్ తీసి చూపిస్తానండి అందరినీ ఒకసారి. అక్కడ పోతుని వేసుకొని ఆఫ్టర్నూనే బయలుదేరి మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసాము. రాబోసరికి నైట్ అయిపోయింది కొద్దిగా. అక్కడ కూడా పండగ చేస్తున్నారు మంచిగా. ఇది తల్లిని ఘటాలు ఎత్తుకుంటారు కదండి, అవి పెట్టడానికని కొత్త చీరలు వేయాలి. మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. మా పిన్ని వాళ్ళు అయితే మూడు వేసారు. అవి మొత్తం పరిచి ఐదు ఘటాలు ఉంటాయి, నాలుగు ఘటాలు దించుతారు. ఒకటి చేతితో పట్టుకొనే ఉండాలి అలాగ అందరూ. ఆ ఐదు పెట్టడానికని బియ్యం పోస్తుంది. మా పిన్నికి తెలియలేదు ఎలా వేయాలి అని. మా పిన్ని వాళ్ళు ఊర్లో ఉండరు, హైదరాబాద్లో ఉంటారు. ఇలా ఉగాదికి ఇయర్కి వన్సారి వస్తారు, వస్తూ ఉంటారు, పండక్కే వస్తారు. అప్పుడు కూడా మేము వెళ్తాము, మంచిగా చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ ఇయర్ అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. టూ డేస్ చాలా బాగా ఎంజాయ్ చేసాము రియల్గా. మా పిన్ని వాళ్ళ ఊర్లో చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ మా పిన్ని చూసి రమ్మంటే వెళ్తున్నాము. ప్రతి ఇంటి దగ్గర అవుతుందండి తల్లి, ప్రతి ఇంటి దగ్గర దింపవలసిందే కంపల్సరిగా. ఉపారాలు పెడతారు కదా, అవి అందులో వేసేసి దీపంలో నూనె పోసి పసుపు కుంకాలు బొట్లు పెట్టి ధూపం వేసి హారతి ఇచ్చి చేస్తున్నారు. అవి చూసొచ్చాము. మా ఇంటికి కూడా వచ్చింది సేమ్. అక్కడ నించోపెట్టి లైన్గా వాటర్లో పసుపు వేసి వేపాకులు వేసి కుంకుమ వేసి ఆ వాటర్ కాలు పైన పోసి కాళ్ళు కడుగుతారు. దండం పెట్టుకొని ఆ ఘటాలు దానిపై దించుతారు. చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను. మా ఫ్యామిలీ మొత్తం కలిసి ఒక దగ్గర ఉండడం అంటే చాలా హ్యాపీగా ఉందండి. పెళ్ళైన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత అమ్మ వాళ్ళతో ఉండడం చాలా హ్యాపీగా ఉంటుంది.
వన్స్ ఇయర్స్కి ఒకసారి వస్తుందంటే మనం చాలా హ్యాపీ అవుతాం కదా. ఈ పండగకి వెళ్ళి నేను కూడా అంతే హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇప్పుడు ఆ ఘటాలు తీసుకొచ్చి మంచం పైన పెట్టేస్తారు. వీటికి పెట్టడానికి బొట్టు అవి ముందే పెట్టుకున్నాం అక్కడే. ఇవన్నీ దించేసిన తర్వాత అవన్నీ పెట్టాము. అదిగో అక్కడ నేను ఉన్నాను. నా పక్కన మా మావయ్య వాళ్ళ వైఫ్ ఉన్నారు. అదిగో మా పిన్ని అగ్గి పెడతామంటే వెళ్తున్నాను. గ్రీన్ శారీ కట్టుకుంది మా మదరు. ఇదిగో ఆయన మా బాబాయి, ఇదే మా మదరు. అదంతా ఇప్పుడు చేస్తున్నారు కదా, ఒత్తి ఆరిపోయింది, వెలిగిస్తున్నారు మళ్ళీ మళ్ళీ రొటీన్గా పెడతారు. అలా ఎప్పుడూ ఉండిపోదు దీపం, అలాగా మధ్య మధ్యలో కొండెక్కుతూ ఉంటుంది, మళ్ళీ వెలిగిస్తారు. నేను కూడా ఘటం ఎత్తుకున్నానండి అక్కడి నుంచి. ఎవరింటి దగ్గర ఆగితే అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎత్తుకుంటారు. నాగదేవతను ఎత్తుకున్నాను, ఘటం కూడా ఎత్తుకున్నానండి. అలా నడుచుకుంటూ వెళ్ళిపోయి గుడి దగ్గరికి వెళ్ళిపోతాము. చాలా నైట్ అయిపోయిందండి వెళ్ళబోసరికి. అక్కడ పోతుని వేసుకుంటాము. పిన్ని పిన్ని వాళ్ళు కూడా వేసారు పోతుని. రెండు దిక్కులో వేసారు, మా ఇంటి దగ్గర వేసారు, మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర వేసారు. గుడి దగ్గరికి వెళ్ళిపోయి ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడ నిప్పుల కొండలు కూడా ఉంటాయి. మా ఊర్లో అంతగా చెయ్యరండి, పోతుని వేసుకొని అంతే, ఇంకే సెలబ్రేషన్స్ ఉండవు. మా పిన్నాళ్ళ ఊర్లో అన్నీ ఉన్నాయని వెళ్ళాము. టెంపుల్ కొత్తగా కట్టారండి ఫస్ట్ పండగ కట్టిన తర్వాత. ఇన్నాళ్ళ చిన్న గుడి ఉండేది, దానికి కూడా బాగా పండగ చేసేవారు. ఇప్పుడు పెద్ద గుడి కట్టించారు. నిప్పులు కూడా తొక్కుతారండి మొక్కుకున్న వాళ్ళు. పిక్స్ తీసుకున్నాం లోపలికి వెళ్ళి. ఇక్కడ ఆ బోనాలు తెస్తున్నారు. అది మీ తెలంగాణ సైడ్ బోనాలు అంటారు, మా సైడు మా సైడ్ ఘటాలు అంటారు. ఇదిగో తల్లిని చూడండి, చాలా బాగుంది. తల్లిని ఎంత బాగా చెక్కారంటే చాలా బాగా చెక్కారు. అమ్మవారు నిజంగా వచ్చినట్టు అనిపించింది. చాలా బాగుంది అసలు గుడి కూడా చాలా బాగుంది, కొత్తగా చెక్కిన గుడి. ఇక్కడ క్రాకర్స్ అవి పేల్చి పెద్ద టీవీని పెట్టి అక్కడ ఓపెనింగ్ రోజు జరిగిన సంబరాలన్నీ వేశారు. ఇదిగో పోతుని చూడండి, మా పెద్దమ్ముడు పట్టుకున్నాడు మా డాడీని. ఇంకేంటి పోతును వేసేసి నెక్స్ట్ డే సెలబ్రేట్ చేసుకున్నాం గాయస్. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్ గాయస్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.